ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, జీవితంలో ఎదురయ్యేటువంటి కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా దూరం అవ్వాలి అనంటే అసలు ఎలాంటి ఇబ్బందులైనా సరే ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవాలి అనంటే చాలా సింపుల్ పరిహారం తెలియచేస్తాను నాన్న. వీలైతే ఒక కనీసం ఐదు సోమవారాలు చేయడానికి ప్రయత్నం చేయండి. ఐదు సోమవారాలు చేయలేమమ్మా అనుకుంటే కనీసం ఒక్క సోమవారమైనా చేయండి నాన్న, చాలా సింపులే. అది సోమవారం నాడు ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయండి. అభిషేకం చేసేటువంటి ఆ పాలల్లో కాస్త కుంకుమ పువ్వు రెక్క ఒకటేసి, ఒకటో రెండో ఆ రెక్కలు వేసి చక్కగా ఆ కుంకుమ పువ్వు కలిపినటువంటి ఆ పాలతోటి పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయండి. Number one. Number two, నీళ్ళల్లో అంటే జలము, ఆ జలములో అంటే ఆ నీళ్ళల్లో కాస్త నువ్వులు కలపండి. అవి తెల్ల నువ్వులు కావచ్చు, నల్ల నువ్వులు కావచ్చు, ఏవైనా సరే నువ్వులు అనేవి వేసి నువ్వులు కలిపినటువంటి నీళ్లతోటి ఆ జలముతోటి చక్కగా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయండి. ఆ అభిషేకము అనేది చేసిన తర్వాత మీరు చేయాల్సింది పదకొండు బిల్వ దళాలు సమర్పించండి. పదకొండు బిల్వ దళాలు, అలాగే పదకొండు రూపాయలు అనేవి కూడా అక్కడ హుండీలో వేయండి. ఏదైనా ఒకటి ఏదో ఒక సంకల్పం ఉంటుంది, మీరు అది అనుకొని ఆ హుండీలో సమర్పించండి. ఆ శివుడి గుడిలోనే హుండీలో పదకొండు రూపాయలు అనేది వేయండి. పదకొండు రూపాయి బిళ్ళలు వేయచ్చు, లేదా పది రూపాయల నోటు ఒక రూపాయి బిళ్ళ కావచ్చు, అలా వేయండి. మొత్తానికి పదకొండు రూపాయలు హుండీలో సమర్పించండి. ఆవు నెయ్యితోటి దీపారాధన అనేది చేయండి. ఆ దీపారాధన అనేది చేయటం కూడా విశేషం ఏమిటయ్యానంటే, ఆవు నెయ్యి వేసి దీపారాధన చేసి ఐదు ఒత్తులు వెలిగించండి. ఐదు ఒత్తులు అనేది కూడా పంచ ఒత్తులు అనేది ఫైవ్ సైడ్స్, ఐదు వైపులుగా ఇలా పెట్టండి. సపరేట్ సపరేట్ ఒత్తి ఐదు వైపులా. ఆ దీపారాధన అనేది చేసి చక్కగా దీపారాధనకి పసుపు కుంకుమ పెట్టండి నాన్న. ఇలా ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి కానీ చేశారు అంటే డెఫినెట్గా జీవితంలో ఎదురయ్యేటువంటి కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, ఇబ్బందులు అనేవి కావచ్చు, ఇవన్నీ కూడా భగవంతుడి అనుగ్రహం వలన దూరమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.